ప్రముఖ నటుడు ధనుష్ దాచిపెట్టిన ఓ రహస్యం ఇప్పుడు సంచలనంగా మారింది. ₹60 కోట్ల విలువైన తన వాచ్ల కలెక్షన్ గురించి తొలిసారి బయటపెట్టాడు. సింపుల్గా కనిపించే ధనుష్కు ఇంతటి ఖరీదైన అభిరుచి ఉందన్న విషయానికి అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ కలెక్షన్ వెనుక ఉన్న ఆసక్తికర కథనం తెలుసుకోండి. సాధారణంగా సెలబ్రిటీలు అందరూ చాలా లగ్జరీగా నివసిస్తుంటారు. ఖరీదైన కారులు, బంగ్లాలో ఉంటారు. వారు వాడే దుస్తులు దగ్గరనుంచి ధరించే వాచ్ల వరకు కోట్లలో ఉంటాయి. అయితే కొంతమంది సెలబ్రిటీలకు మాత్రం ఒక వస్తువు అంటే పిచ్చి ఉంటుంది. ఒకరేమో దుస్తులు అంటే ఎక్కువ ఇష్టపడరు. ఇంకొకరు ఫోన్స్, గాడ్జెట్స్ మీద ఎక్కువ ఖర్చు పెడతారు. ఎన్టీఆర్ అయితే ఎక్కువ వాచ్ల మీద ఖర్చు పెడతాడు. నాగ చైతన్య కార్ల మీద. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో పిచ్చి ఉంటుంది. ఎన్టీఆర్ లానే ధనుష్కి కూడా వాచ్ల పిచ్చి ఉందట. వైట్ అండ్ వైట్ లుంగి, షర్ట్తో సింపుల్గా కనిపించినా చేతికి వాచ్ మాత్రం చాలా ఖరీదైనదే ధరిస్తాడు. ఎంత సింపుల్ లుక్లో కనిపించే ధనుష్కి ఇలాంటి వాచ్ల పిచ్చి ఉంది అన్న విషయానికి కూడా ఎవరికి తెలియదు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ధనుష్ ఈ విషయాన్ని బయటపెట్టాడు. ప్రస్తుతం ధనుష్ నటిస్తున్న చిత్రం తేరీ ఇష్క్ మే. తెలుగులో ఈ సినిమా అమరకావ్యం అనే పేరుతో రిలీజ్ కానుంది. ఇక ధనుష్ తాజాగా దుబాయ్లోని వాచ్ వీక్కి గెస్ట్గా వెళ్లాడు. అక్కడ జరిగిన ఇంటర్వ్యూలో యాంకర్, మీ చేతికి ఉన్న వాచ్ విలువ ₹2, 5 కోట్లా అంటే ధనుష్ నవ్వి ఊరుకున్నాడు. మరి నవ్వడా? ఆ ధర కేవలం ఆ వాచ్ they. దానికన్నా ఎక్కువ విలువైన వాచ్లు ఆయన దగ్గర చాలా ఉన్నాయి. ఈ వాచ్ విలువ తెలుసుకునే ఇలా అయిపోతే వాటి విలువ తెలుసుకుంటే గుండె ఆగిపోతుందేమో అని నవ్వి ఉంటాడు. అవును, మీరు విన్నది నిజమే. ధనుష్ దగ్గర ఉన్న వాచ్ కలెక్షన్ మొత్తం కలిపితే దాదాపు ₹60 కోట్ల ఉంటాయట. ఇప్పటివరకు తెలియని ఈ సీక్రెట్ను ధనుష్ మొదటసారి బయటపెట్టాడు. నేషనల్, ఇంటర్నేషనల్, రేర్ పీస్లు అన్ని ధనుష్ దగ్గర ఉన్నాయట. అయితే ఈ వాచ్ల పిచ్చి వెనుక ఒక అద్భుతమైన కథ కూడా ఉంది. ధనుష్ తాము చిన్నప్పుడు చాలా పేదరికంలో బతికామన్న విషయానికి ఎన్నోసార్లు ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చాడు. ఇడ్లీ కూడా కొనుక్కోలేని స్థితిలో ఉన్నామని చెప్పుకొచ్చాడు. ఇక ఆ సమయంలోనే తన తల్లి తనకు ఒక వాచ్ను గిఫ్ట్గా ఇచ్చిందంట. Plastic digital watch. దాని విలువ ₹100 కన్నా తక్కువే. కానీ అది తనకు ఎంతో ఇష్టమని ధనుష్ చెప్పుకొచ్చాడు. అది విరిగిపోయినా, బ్యాటరీ అయిపోయినా కూడా చేతికి పెట్టుకుని స్కూల్కి వెళ్లేవాడినని. ఇప్పుడు ఉన్న కోట్ల విలువైన వాచ్ల కన్నా తనకు తన తల్లి ఇచ్చిన ప్లాస్టిక్ డిజిటల్ వాచే తనకు ఎంతో గొప్పది అని ధనుష్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ధనుష్ ₹60 కోట్ల వాచ్ల కలెక్షన్ కేవలం ఆయన అభిరుచిని మాత్రమే కాక, తన గతం, తల్లి పట్ల గౌరవాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. విలువైన వస్తువుల కంటే భావోద్వేగ బంధాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడని ఈ కథ స్పష్టం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.